వాళ్ళకు ఉన్నటువంటి భూములు కూడా ఆక్యుపై చేసుకుంటున్నటువంటి పరిస్థితి చేస్తే కనీసం ఇప్పటివరకు కూడా ఉమెన్స్ కమిషన్ మాట్లాడడం కానీ, అక్కడికి వెళ్ళి రావడం కానీ, విజిట్ చేయడం కానీ, అంటే చూసిన విజువల్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాని మీద కూడా వాళ్ళు ఏం మాట్లాడలేదు.
హ్మ్.
సో దానికి ఒకటి బలంగా మనం అనాలని అనుకున్నాము. మీరు మద్దతు ఇస్తే అవసరమైతే బూర్గంపాడు వెళ్ళి రావడం, లేకపోతే ఇక్కడ నుంచే వెళ్ళమని మనం డిమాండ్ చేద్దాం.
ఓకే.
నేషనల్ ఉమెన్స్ కమిషన్ అయితే వెళ్ళి రావాలని డిమాండ్ చేద్దాం.
హ్మ్.
వాళ్ళు వెళ్ళి రాకపోతే అప్పుడు మనం we can go any.
Okay.
Plus ఇంకో మాట అనుకున్నాం ఏంటంటే మేము హైకోర్టు కూడా ఆశ్రయిద్దాము, వాళ్ళే సుమోటో ఎంక్వైరీ చేయాలని అడుగుదామని అనుకున్నాము.
హ్మ్. తీసుకోవాలి. హ్మ్.
సో ఈ రెండు మూడు ఇష్యూస్లో మీ సపోర్ట్ ఉండాలి అన్నది ముందుకు ఆలోచన. యునైటెడ్ పూలే ఫ్రంట్ ఫస్ట్ డే నుంచి పెట్టి మనం పనిచేస్తూ ఉన్నాం అన్న. ఈ అన్న వాళ్ళు శివశంకర్ అన్న కన్వీనర్ కోఆర్డినేటర్.
ఇంకోటి ఏం లేదన్న, మరి మీరు కూడా తెలంగాణ ఆనాడు సాయుధ పోరాటం నుంచి ఎన్నో ఉద్యమాలు చేసిర్రు, కార్మికుల కోసం పోరాడుతున్నారు.
అవును.
డెబ్బై సంవత్సరాలుగా మనకు రావాల్సిన హక్కులు రావట్లేదు. సాధ్య సామాజిక కులాలందరికీ కూడా సర్పంచులు ఎన్నో కులాలు కూడా రాలేదు. కానీ ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు రాదనే అవకాశం ఉంది. ఎవరికి దక్క తెలంగాణ బీసీ బిల్లు పక్కా అనేటువంటి వాదంతో ఖచ్చితంగా మనందరం కూడా సామాజిక ఉద్యమంగా మార్చి బీసీ.
హ్మ్.